अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
హైదరాబాద్ రోడ్. ఛాతీ సేవలు ఉచితంగా నిర్వహించబడును. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, వెన్నెముక సమస్యలకు అనుభవం కలిగి నిర్వహించబడుతున్న ఉచిత మెగా వైద్య శిబిరం అనగా ఇరవై ఐదు పది రెండు zero double six double zero seven two eight seven double zero double seven double zero.
తీయాలి కదా.
రోజు ఉంటుందా?
ఆ రోజు పొద్దునన్నా సాయంత్రం అన్నా ఎప్పుడంటే అప్పుడు వస్తూనే ఉంటుంది సార్. కొంచెం మేలు పోనీ అట్లా కాదు.
ఓకే. నిలబడు ఒకసారి. వెనక్కి తిరిగి. అయితే ఇట్లా ఎక్కువ వంగి పని చేసినప్పుడు అప్పుడే నొప్పి అనిపిస్తుందా? ఎప్పుడు కంటిన్యూ ఉంటుందా?
నడుము నొప్పి పని చేస్తుంటే నొప్పి లేస్తుంది సార్. చక్కగా లేవనీకి కూడా కాదు అసలు.
పండుకొని లేచినప్పుడు.
ఆహా.
ఉమ్,
కూర్చొని లేస్తే, పని చేసి లేస్తే
ఉమ్. లేచేటప్పుడు చక్కగా చక్కగా నిలవడానికి రాదా?
రాదు.
కొద్దిసేపు టైం పడుతుంది, మెల్లగా లేవాల్సి వస్తుంది.
ఆ, టైం పడుతుంది. ఆ.
ప్రాబ్లం లేదమ్మా, బొక్కలు అయితే అంత మంచిగానే ఉన్నాయి.
ఉమ్.
అట్లా ఎందుకు అవుతుంది అంటే వెనుక కండరాలు కొంచెం వీక్ ఉండడం వల్ల, ప్లస్ ఆ బొక్కల మధ్యలో.
ఆకలి కాదు అస్సలు సార్. మధ్యాహ్నం తింటే మళ్ళీ నైట్.
ఇప్పుడు దీని గురించి అయితే విను ఒకసారి. అన్నీ ఒకటేసారి చెప్తే ఎట్లా, ఏదో ఒకటి చెప్తున్నా కదా. ఉం? అది ఆ బొక్కల మధ్యలో కీళ్ళు ఉంటాయి, ఆ కీళ్ళు కొంచెం పట్టినట్టు అవ్వడం వల్ల అట్లా అవుతుంది. అది తగ్గాలంటే ఇప్పుడు మందులు రాసిన కదా, అవి కరెక్ట్గా వాడుకొని కొన్ని చిన్న ఎక్సర్సైజ్లు చూపిస్తాను, అది చెప్పినట్టు.
మోకాలు నొప్పి.
పేరు డాక్టర్ ఆంజనేయులు, ఫిజియోథెరపిస్ట్ని. సో ఈ రోజున అంటే సై లోటస్ హాస్పిటల్లో ఇట్లాంటి క్యాంప్ కండక్ట్ చేయడం ఫస్ట్ టైం. ఇది షాద్నగర్లో ఫస్ట్ ఎవర్ క్యాంప్ ఇది. అలాగే ఫిజియోథెరపీ కూడా ఇప్పటి వరకు ఎవరు క్యాంప్ అరేంజ్ చేయలేదు. సో మేము ఫస్ట్ టైం ఇక్కడే రేపటి నుంచి కూడా మేము ఫిజియోథెరపీ సేవలు స్టార్ట్ చేస్తున్నాము. సో కేసెస్ కూడా మనం దీంతో క్యూర్ చేసుకోవచ్చు, స్పైనల్ డీకంప్రెషన్ అండ్ లేజర్ థెరపీస్తోన. సో అట్లాంటి సేవలు మన దగ్గర అవైలబుల్.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ బి ప్రతాప్ కుమార్, ఆ, లోటస్ హాస్పిటల్ నుంచి. ఈరోజు అనగా మన ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ రోజు ఒక హెల్త్ మెగా క్యాంప్ మన హాస్పిటల్లో ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి అంటే మన ఈ హెల్త్ క్యాంప్లో ఆర్థోపెడిక్ సేవలు, జనరల్ సేవలు, ఫిజిషియను, ఇంకా గైనకాలజీకి సంబంధించి ఈఎన్టీ సంబంధించిన ఆ, సేవల గురించి ఫ్రీ హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఆ, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పటికే ఒక ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్లోనే ఒక నూట యాభై మంది పేషెంట్స్ వచ్చి ఈ సేవల్ని వినియోగించుకున్నారు. అయితే ఈ స్- ఈ దీని సందర్భంగా, ఈ క్యాంప్ సందర్భంగా కన్సల్టేషన్ అనేది ఉచితంగా ఇవ్వబడింది. దాంతోపాటు టెస్ట్లకి సంబంధించి అంటే ఎక్స్రేలు కానీ రక్త పరీక్షలకు కానీ వాళ్ళ పేషెంట్స్కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో చేయడం జరుగుతుంది. ఇంకా ఫార్మసీ కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో అందరికీ మెడిసిన్స్ అవైలబుల్ చేశాము. ఆ, ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని, అందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని వారి ఆరోగ్యాన్ని అభివృద్ధి చెంది చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇట్లాంటి క్యాంప్స్ ఇంకా ఆ, ప్రతి నెలలో కూడా చేయాలనే ఆలోచన మాకుంది. మీ అందరి సహకారంతో డెఫినెట్గా మేము నెక్స్ట్ ఇలాంటి క్యాంప్స్ నిర్వహిస్తూ ఉంటాం. అయితే మన లోటస్ హాస్పిటల్లో ఇప్పటి నుంచి అంటే ఆర్థోపెడిక్తో పాటుగా న్యూరో ఫిజిషియన్ కూడా నెక్స్ట్ వీక్ నుంచి అవైలబుల్ ఉంటారు. ఇంకా ఈఎన్టీ డాక్టర్ కూడా అవైలబుల్ ఉన్నారు. Gynaec
physician.
Gynaecologist and physician కూడా, అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు ఐసీయూ అవైలబుల్ ఉంటుంది. కాబట్టి ఈ సేవల్ని అందరూ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం పేద ప్రజలకి ఎవరైతే ఆ, డబ్బు ఎక్కువ పెట్టుకొని మంచి నాణ్యమైన వైద్య సేవలు తీసుకోలేరో వాళ్ళ గురించి తక్కువ ఖర్చుతో వాళ్ళకి ఈ సేవలు అందించాలనే ప్రయత్నం. అండ్ ఇట్లాంటి క్యాంప్ సమయంలో ఏవైనా జనరల్ సర్జరీ ఆపరేషన్స్ కానీ, ఏమైనా కంతులు కానీ, ఇంకా ఎముకలకు సంబంధించిన సర్జరీలు కానీ ఇట్లాంటివి ఉంటే చాలా డిస్కౌంట్ డిస్కౌంట్స్లలో చేసి వాళ్ళకి తక్కువ ఖర్చుతో అన్నీ అందుబాటులో చేయాలని ఆలోచిస్తున్నాం.
ఎముకలు. గైనిక్.
ఇక్కడ హాస్పిటల్లో క్యాంప్సే కాకుండా ఇంకా ఫ్యూచర్లో హాస్ ఊళ్ళల్లో కూడా అంటే ఒక్కొక్క మండల్లో సెలెక్ట్ చేసుకొని క్యాంప్స్ కండక్ట్ చేయాలనే ఆలోచన చేస్తున్నాం. సో ముందే ఒక షెడ్యూల్ రిలీజ్ చేసుకొని షెడ్యూల్ ప్రకారం క్యాంప్స్ అనేవి ఆర్గనైజ్ చేస్తూ ఉంటాం.